KRVISAKHANEWS channel కి స్వాగతం.
నా పేరు గౌరీ, మల్లాడి గౌరీ. ఇక్కడ బుర్ముడి శాంతమ్మ, బుర్ముడి సోములు సంపాదించిన ఆస్తి 200 గజాలు ఇక్కడ ఉంది.
ఎక్కడమ్మా?
పెదగదిలి పోలమాంబ గుడికి ఎదురుగా 18-21.
డోర్ నంబర్? ఓకే.
అదొకటి. ఇంకా రెండు ఉన్నది, కమ్మలింటికి ఒకటి ఉంది, 18-56.
ఓకే. ఎన్ని గజాలు?
200 గజాల్లోని ఈ ఐదుగురు కూతురికి సమానంగా వాటాలు రావాలి.
ఓకే.
రెండో కూతురు పెళ్ళి అది అవ్వక ఇన్ని సంవత్సరాలు ఆ ఇంట్లో ఉండబట్టి మేము ఆస్తి వాటాలు అడగలేదు.
ఓకే. హ్మ్.
అయితే ఆవిడ 2022లో 2023లో ఆవిడ మరణించింది.
హ్మ్.
9వ నెల 21 మరణించారు.
హ్మ్.
ఆ తదంతరం మేము ఆస్తి వాటా మాకు ఇవ్వాలని మేము అడుగుతుంటే ఇందులో మీకు వాటా లేదు, ఇదంతా నాది అని అంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఊరు పెద్ద మనుషులతో కూడా మేము
హ్మ్.
ఎవరన్నారు ఆ మాట?
ఎవరంటున్నారు?
పేర్లు పేర్లు
ఎవరమ్మాట?
మా పిన్ని తాలాడు సోమలమ్మ, జగదీష్,
పేర్లు.
చెప్పండి.
ఆమె కూతురు కూడా వస్తున్నారు, వాళ్ళ అల్లుడు కూడా వస్తున్నారు.
ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళకి ఏం పని? వాళ్ళ సొంతది ఏమైనా ఉన్నదా? వారికి రాసి ఇచ్చినట్టు మా తాతయ్య మా అమ్మమ్మ ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా చూపించమనండి, మేము రాము.
హ్మ్. ఓకే.
ఇందులో కానీ మాకేంటంటే మాకు బిల్డర్ వస్తున్నాడని మాకు కబురు అందింది. మాకు ఎవరో ఫోన్ చేశారు.
హ్మ్. ఓకే.
ఇక్కడ కానీ ఏ బిల్డర్ కానీ వస్తే మట్టుగా అవ్వని పని లేదు, ఎందుకంటే మా సంతకాలు ఉన్నాయి, మా వాటా కోసం మేము పోరాడుతున్నాం 3 సంవత్సరాల నుంచి, మా పెద్దమ్మ చచ్చిపోయిన దగ్గర నుంచి మా వాటా ఇవ్వనని అడుగుతున్నారు.
హ్మ్. ఓకే.
ఎలా ఇవ్వనని అంటున్నారని మా 50 గజాలు మాకు రావాలి, 200 గజాలు మా 50 కోసం మేము పోరాడుతున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అదే సార్, మాకు న్యాయం జరిపించాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే.
మా వాటాకి మేము వచ్చాం. మా పెద్దమ్మ ఉన్నంతసేపు పంచుకోవద్దమ్మా, నేను ఎక్కడ రోడ్డును పడతాను అనుకుంటూ ఆవిడ ఉన్నది. ఆవిడ జీవీఎంసీలో పనిచేసి ఆవిడ డబ్బు, ఆవిడ ఉద్యోగం మా చిన్న పిన్ని రాయించేసింది.
హ్మ్.
మేము ఆవిడ రూపాయి కూడా మేము తెలియదు. మాది ఇందులో అయితే మా వాటా మాకు న్యాయంగా రావాలని మేము హక్కు, అదే చెప్తున్నాను సార్, అదే చెప్తున్నాను సార్, మేము
పోలీస్ స్టేషన్ అన్నారు కదా, ఎప్పుడు వెళ్ళారు? ఏ సంవత్సరం వెళ్ళారు? ఏమైంది? ఎఫ్ఐఆర్ అయిందా లేదా?
హక్కుదారులుగా మేము వచ్చి మా కమ్మలీలు మేము సదును చేసుకున్నాం సార్. అందులో తాలాడి జగదీష్, తాలాడి సోలమ్మ, తాలాడి దానవేణు వాళ్ళ అల్లుడు మమ్మల్ని కొట్టడానికి వచ్చారు.
ఆ!
2025 జనవరి 18వ తారీఖున గొడవ జరిగింది.
హ్మ్. హ్మ్.
మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో పెట్టాము.
ఓకే.
ఆడి పైన కేసు కూడా పెట్టారు.
హ్మ్.
ఇక నా దగ్గర ఉంది అనమాట, ఉంది.
సరే, సరే. మామూలు చెప్పండి. మామూలు చెప్పండి. హ్మ్. ఓకే.
అలా అని తిరిగితే పోలీసులు కూడా మాకేం చెయ్యట్లేదు.
ఆ రోజు
ఓకే.
కొన్ని వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయని పోలీసులు మమ్మల్ని అడుగుతున్నారు.
కంప్లైంట్ ఇచ్చారండి. రెండు.
మరి వాడి దగ్గర ఉన్నాయా? వాడికి ఎవరైనా రాసి ఇచ్చినట్టుగా ఏమైనా ఆ మొక్క అడగాలి కదా పోలీసులు.
ఓకే.
అడగట్లేదు. ఎందుకు అడగట్లేదు? దేనికి అడగట్లేదు అసలు? అతను మమ్మల్ని అడుగుతాడు ప్రూఫ్, నువ్వు ఇన్ని సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని మమ్మల్ని సీఏ గారు అడుగుతున్నారు.
హ్మ్.
దేనికి? ఆడపిల్ల మొగుడింటి దగ్గర ఉంటుంది కానీ అమ్మగారి ఇంటి దగ్గర కనిపెట్టుకుని ఉండదు కదండి, అవునా కాదా? ఎవడికో జరక్క ఇలాంటాడు ఆడంగి వేదవులు అయితే వస్తారు అత్తరింటి దగ్గర సొమ్ము తినడానికి, అవునా కాదా? మా తండ్రి గారు పని చేస్తారు, మా అమ్మగారు అత్తరింట్లో ఉన్నారు. వచ్చి అత్తమాలకి అత్త అమ్మగారి ఇంటి దగ్గర కనిపెట్టుకోడానికి అది పిల్లలు లేరా, సంవత్సరం లేదు ఆవిడకి.
సరే, చివరికి ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
మా వాట మాకు కావాలి న్యాయంగాన, అర్థమైందండి?
ఓకే.
ఇందులో బిల్డర్లు వచ్చి ఎవడైనా వచ్చి ఇది నాది, ఈ ఇంట్లో ఉన్న సోములమ్మది కూడా నాది అనడానికి రైట్స్ లేదు, కట్టడానికి కూడా వీలు లేదు, అర్థమైందండి?
ఓకేనండి. గట్టిగా.
శాంతమ్మ నా పేరు, మా నాన్న అమ్మ ఇచ్చిన పేరు భూమి పైగా అమ్మ పెట్టారు. మా అక్క పేరు కాంతమ్మ అని పెట్టారు. ఏంటి నాకు తండ్రికి ఐదుగురు ఆడపిల్లలు పుట్ట మగవాళ్ళు ఎవరు లేరు.
మా తండ్రికి ఐదుగురు.
అయితే ఐదుగురు వచ్చిన ఒక అమ్మాయి పెళ్ళి అవ్వలేదు, రెండు అమ్మాయికి. ఆ అమ్మాయి పెళ్ళి అవ్వకపోతే ఆ అమ్మాయి అమ్మని కనిపెట్టుకుని ఉండేది. నాన్నగారు ఫిఫ్టీన్ హార్బర్లో జాబ్ చేసేవాడు. జాబ్ చేసిన తర్వాత బీపీ జబ్బు వచ్చి చచ్చిపోయాడు నాన్నగారు. ఎప్పుడు 60 సంవత్సరాలు అవుతా నాన్నగారు చచ్చిపోయాడు.
1960
అప్పటి నుంచి కూడా మేము రావడం పోవడం అన్నీ చేసి కష్టం సుఖం అంతా మేము చూసుకొని మా కష్టపడి మేము పెళ్ళిళ్ళు చేసుకున్నాం. మా అమ్మ నాన్న సరే మాకు రూపాయి ఇవ్వలేదు. మేము కష్టపడి మేము పెళ్ళిళ్ళు చేసుకున్నాం.
నాన్నగారు పింఛను
అప్పుడు నాన్నగారు పింఛను ఎంత వచ్చింది అమ్మకి 25 రూపాయలు వచ్చి పింఛను. ఆ 25 రూపాయల వల్ల అలాగే మా అక్క చెల్లెలు నలుగురు కష్టపడుకొని.
ఒక్క నిమిషం ఆగండి.